Mesha Lagnam గురించి ఇంతకు ముందు వీడియోలో మీరు కొన్ని విషయాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియోలో మరిన్ని విషయాలు తెలుసుకుంటారు.
మేష లగ్న జాతకులకు వృషభం రెండవ స్థానం, మిథునం మూడవ స్థానం, కర్కాటకం నాలుగవ స్థానం, సింహం ఐదవ స్థానం, కన్య ఆరవ స్థానం, తులా ఏడవ స్థానం, వృశ్చికం ఎనిమిదవ స్థానం, ధనుష్ తొమ్మిదవ స్థానం, మకరం దశమ స్థానం, కుంభం 11వ స్థానం, మేషం 12వ స్థానం అవుతాయి. అంటే మొదటి, అష్టమ స్థానాలకు కుజుడు, 2, 7వ స్థానాలకు శుక్రుడు, 3, 6వ స్థానాలకు బుధుడు, నాల్గవ స్థానానికి చంద్రుడు, ఐదవ స్థానానికి రవి, 9, 12 స్థానాలకు గురుడు, 10, 11 స్థానాలకు శని అధిపతులు అవుతారు. జాతక చక్రంలో ఉండే గ్రహాల స్థితిగతులు, బలాబలాల ఆధారంగా వివిధ స్థానాలలో, రాసులలో వాటిపై ఇతర గ్రహాలు చూపే ప్రభావాన్ని బట్టి మేష లగ్న జాతకులకు అవి ఎలాంటి ఫలితాలు ఇస్తాయో ఈ వీడియోలో మనం చూద్దాం. ముందుగా మనం రెండవ స్థానం గురించి తెలుసుకుందాం. రెండవ స్థానానికి శుక్రుడు అధిపతి. అలాగే శుక్రుడు ఏడవ స్థానానికి కూడా అధిపతి. శుక్రుడు ఉండే స్థానాన్ని బట్టి, దాని బలాన్ని బట్టి, దానిపై రెండవ స్థానంపై ఉండే ఇతర గ్రహాల ప్రభావాన్ని బట్టి ఆ గ్రహం ద్వితీయ స్థానానికి ఎలాంటి ఫలితం ఇస్తుందో తెలుసుకునే ముందు రెండవ స్థానంలో ఉండే అంశాల గురించి మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. రెండవ స్థానం అంటే మీరు సంపాదించుకున్న డబ్బు, అంటే మీ బ్యాంకు బ్యాలెన్స్. దీనికో లాజిక్ ఉంది. నాల్గవ స్థానం మీ ఇల్లు. మీ ఇంట్లో ఉండేది మీ దేహం. దీన్ని 11వ స్థానానికి మీరు అన్వయిస్తే 11వ స్థానం మీ ఆదాయం. అక్కడి నుంచి నాల్గవ స్థానం అంటే లగ్నం నుంచి రెండవ స్థానంలో మీ ఆదాయం ఉంటుంది. అందుకే రెండవ స్థానం అనేది మీరు సంపాదించుకుని దాచుకున్న డబ్బు, నగలు. ఇతర చరాస్తులను అంటే సంపద లాంటి విషయాలను కూడా రెండవ స్థానం నుంచే మనం పరిశీలించాల్సి ఉంటుంది. కుటుంబం, బాల్యం, బాల్యంలో చదివే చదువు, ముఖం అంటే కళ్ళు, ముక్కు, నోరు లాంటి అంశాలు, మీ వాగ్దాటి, వాక్కు, మీ కంటి చూపు, అంధత్వం, దత్తత లాంటి అంశాలను కూడా రెండవ స్థానం నుంచే చూడాలి. అలాగే రాజ్యాధికారం, సంగీతం, మారకత్వం లాంటి అంశాలను అధ్యయనం చేయాలనుకున్నప్పుడు మనం రెండవ స్థానాన్ని కూడా అధ్యయనం చేయాల్సి ఉంటుంది.
ముందుగా మనం మారకత్వం అనే అంశాన్ని చూద్దాం. పరాశర జ్యోతిష శాస్త్ర నిబంధనల ప్రకారం ఏ జాతక చక్రంలోనైనా రెండవ, ఏడవ స్థానాలు మారక స్థానాలు అని చెప్పారు. మారకం అంటే మరణం, వినాశనం అని అర్థం. కానీ కుటుంబంలో కలహాలు, సంపద నష్టం, భార్యాభర్తల మధ్య విభేదాలు కూడా మారక ఫలితాలలో ఉండవచ్చు. అయితే ఇది ఖచ్చితంగా అమలయ్యే నిబంధన కాదు. రెండవ స్థానం సంపద గురించి, ఏడవ స్థానం వివాహం గురించి చెబుతున్నప్పుడు ఆ స్థానాలు మరి మారక స్థానాలుగా ఎలా మారతాయి? రెండవ స్థానం ఖచ్చితంగా శుభస్థానమే. ఏడవ స్థానం కేంద్ర స్థానం, అది కూడా శుభస్థానమే. కానీ కొన్ని పరిస్థితులలో మాత్రమే అవి మారకంగా మారతాయి. మీరిక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే వాటిని ఎప్పుడూ ముందుగా శుభస్థానాలుగానే చూడాలి. తర్వాత మారకం వర్తిస్తుందేమో చూడాలి. ఈ రెండు స్థానాలకు శుక్రుడు అధిపతి. శుక్రుడు బలహీనంగా ఉండి ఆ స్థానాలపై దుష్టగ్రహాల ప్రభావం ఉన్నప్పుడు మాత్రమే అవి మారక స్థానాలుగా మారతాయి. రెండవ, ఏడవ స్థానాలలో దుష్టగ్రహాలు ఉన్నా, దుష్టగ్రహాల దృష్టి వాటిపై పడుతున్నా, దుష్టగ్రహాలతో శుక్రుడు కలిసి ఉన్నా అటువంటప్పుడు కూడా మారకం వర్తిస్తుంది. కనుక గుర్తుంచుకోండి, ప్రతి ఒక్కరి జాతకంలో రెండవ, ఏడవ స్థానాలు ఖచ్చితంగా మారక స్థానాలుగా ఉండాల్సిన అవసరం లేదు. కానీ అవి మారక స్థానాలుగా మారినప్పుడు వివాహంలో గాని, శుక్రుడు ప్రభావితం చేసే స్థానాలకు సంబంధించిన విషయాలలో గాని, మారకత్వం కలిగించే గ్రహాల కారకత్వాల విషయాలలో గాని ఇబ్బందులు ఏర్పడవచ్చు. కేంద్రాధిపత్య దోషం అనే నిబంధన కూడా ఇలాంటిదే. మేష లగ్నానికి ఏడవ స్థానాన్ని తీసుకుంటే ఏడవ స్థానం కేంద్రం కాబట్టి, ఆ కేంద్ర స్థానాధిపతి శుక్రుడు కాబట్టి, శుక్రుడు శుభగ్రహం కాబట్టి అశుభుడుగా మారతాడు అనేది ఈ నిబంధన అర్థం. కానీ అది కూడా ఒక శాశ్వత నిబంధన కాదు. శుక్రుడు బలహీనంగా ఉన్నా, కేంద్రస్థానమైన తులా రాశిపై దుష్టగ్రహాల ప్రభావం ఉన్నా అప్పుడు మాత్రమే శుక్రుడు అశుభుడుగా మారతాడు. అంటే ఒక కేంద్ర స్థానాధిపతిగా చేయాల్సిన మంచిని శుక్రుడు చేయడు. అదే కేంద్రాధిపత్య దోషంగా మారుతుంది. ఈ విషయాలన్నీ మీకు అవగతమైనాయి కాబట్టి మేష లగ్నానికి రెండవ స్థానాధిపతిగా శుక్రుడు ఎలాంటి ఫలితం ఇస్తాడో చూద్దాం. ఇప్పుడు శుక్రుడు బలంగా ఉండి స్వస్థానాల్లో గాని 4, 5, 9, 10 లేదా 11 స్థానాల్లో ఎక్కడైనా ఉంటే కుటుంబం, సంపద, వివాహం లాంటి విషయాలలో శుభ ఫలితాలు ఇస్తాడు. అటువంటి వారికి వివాహమైన తర్వాత బాగా కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. భార్య లేదా భర్త తరఫు కుటుంబం నుంచి, వారి బంధువర్గాల నుంచి ఆర్థికంగా, ఇతరత్రా మంచి మద్దతు లభిస్తుంది.
ఆ స్థానాల్లో బలంగా ఉన్న రవితో గాని, చంద్రుడితో గాని, గురుడితో గాని లేదా శనితో గాని శుక్రుడు కలిసి ఉన్నా, ఆయా గ్రహాల దృష్టి శుక్రుడిపై పడుతున్నా కుటుంబం, వివాహం, సంపద లాంటి విషయాలలో మరిన్ని మెరుగైన ఫలితాలు కనపడుతాయి. శుక్రుడి దశ, అంతర్దశలలో కాని, వాటిని ప్రభావితం చేస్తున్న గ్రహాల దశ అంతర్దశలలో కాని ఏ పీరియడ్ ముందు వస్తే ఆ పీరియడ్లో వారు చేసే వృత్తి, వ్యాపారం, ఉద్యోగ రంగాలలో వారి విలువ కూడా పెరుగుతుంది. బలమైన శుక్రుడు లగ్నంలో, అంటే మేషంలో ఉంటే అటువంటి మేష లగ్న జాతకులు ఉన్నత స్థానాలకు ఎదుగుతారు. మంచి మాటకారిగా ఉంటారు. జీవిత భాగస్వామి ప్రేమను చూరగొంటారు. కాని శుక్రుడు బలహీనంగా ఉంటే వీరికి అక్రమ సంబంధాలు ఉండే అవకాశం ఉంది. పరాయివాళ్ల వల్ల కోర్టు కేసులు కొని తెచ్చుకోవచ్చు. అవమానాలు పడవచ్చు. పరువు, సంపద కూడా కోల్పోవచ్చు. అలాగే శుక్రుడు ఉచ్చంలో, అంటే లగ్నం నుంచి 12వ స్థానంలో మీన రాశిలో ఉంటే ఆ జాతకులు జన్మస్థలంలో, స్వదేశంలో కాకుండా వేరే రాష్ట్రాలలో, దేశాలలో ఉద్యోగాలు, వ్యాపారాలు చేసే అవకాశం ఉంటుంది. అటువంటి జాతకులు పెద్ద పెద్ద ప్రాజెక్టులలో పనిచేస్తారు. ప్రభుత్వ పెద్దలకు, ఉన్నతాధికారులకు దగ్గరవుతారు. ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. కాని అలాంటి సందర్భాలలో జీవిత భాగస్వామికి అనారోగ్యం రావచ్చు, కోర్టు కేసులతో సతమతం కావచ్చు. ఎందుకంటే జీవిత భాగస్వామి స్థానమైన 7వ స్థానం నుంచి దాని అధిపతి అయిన శుక్రుడు 6వ స్థానానికి వెళ్తాడు. అలాగే మేష లగ్నం వారికి శుక్రుడు 3వ స్థానంలో ఉంటే వారు సంగీతం, నృత్యం, చిత్రలేఖనం లాంటి కళలలో ఆసక్తి పెంచుకుంటారు. వారు ఎంచుకున్న రంగాలలో చక్కటి శాస్త్ర పరిజ్ఞానం కలిగి ఉంటారు. వారి చేతి రాత చాలా అందంగా, ఆకర్షణీయంగా ఉంటుంది. వీరు ప్రభుత్వ ఉద్యోగాలలో ఉండే అవకాశం ఉంది. లేదా ప్రభుత్వ కాంట్రాక్టులు చేయవచ్చు. దైవ భక్తి కలిగి ఉంటారు. కాని శుక్రుడు బలహీనంగా ఉండి దుష్టగ్రహాల ప్రభావానికి లోనైతే అటువంటి మేష లగ్న జాతకులు కలహప్రియులుగా మారే ప్రమాదముంది. నోటి దురుసు ఎక్కువగా ఉంటుంది. స్థిరత్వం ఉండదు. ఇతరుల వస్తువుల మీద మక్కువ పెంచుకుని చేతివాటం చూపిస్తూ ఉంటారు. అటువంటి వారు ఇతరుల పట్ల అనుచితంగా ప్రవర్తించే అవకాశం కూడా ఉంటుంది. శుక్రుడు 8వ స్థానంలో, అంటే వృశ్చిక రాశిలో ఉంటే అటువంటి మేష లగ్న జాతకులు మహిళల కారణంగా కష్టాలు కొని తెచ్చుకోవచ్చు. ఇంద్రియ సంబంధమైన వ్యాధుల నుంచి ఇబ్బందులు పడవచ్చు. శుక్రుడు ఇక్కడ బలహీనంగా ఉంటే వీరు కుటిల మనస్తత్వంతో ఉంటారు. ఇతరులను దుర్భాషలాడే పరిస్థితులు కూడా ఉంటాయి.
Mesha Lagnam వారికి శుక్రుడు ఆరవ స్థానంలో, అంటే కన్యా రాశిలో ఉంటే అది శుక్రుడికి నీచ స్థానం అవుతుంది. అటువంటప్పుడు అది మారక గ్రహంగా మారే ప్రమాదం ఉంది. ఆ జాతకులు ధర్మం తప్పి ప్రవర్తించే పరిస్థితులు ఉండవచ్చు. అటువంటి వారు అనుచిత సంబంధాలు ఏర్పరుచుకుని నీతి నియమాలకు కొత్త భాష్యం చెప్పే అవకాశం ఉంటుంది. సంపాదించిన ఆస్తిపాస్తులను కోర్టు కేసుల ద్వారా, జూదం, గొడవల ద్వారా పోగొట్టుకునే ప్రమాదం కూడా ఉంటుంది. అంతేకాదు, వీరు అప్పుల పాలు కావచ్చు. వారి స్థాయికి తగిన పనులు కాకుండా ఇతరుల చేత మాటలు పడే విధంగా ప్రవర్తించవచ్చు. అటువంటి వారికి ప్రేమ వ్యవహారాల పట్ల మక్కువ కూడా ఉంటుంది. శుక్రుడు ఆరవ స్థానంలో ఉన్నప్పుడు, అంటే కన్యారాశిలో ఉన్నప్పుడు అత్యంత బలహీనంగా ఉంటే అది అత్యంత మారక గ్రహంగా మారి దాని దశ అంతర్దశలలో తీవ్రమైన అనారోగ్యం కూడా కలుగచేయవచ్చు. మరొక్క విషయం కూడా గుర్తుంచుకోవాలి. మేష లగ్న జాతక చక్రాలలో శుక్రుడు ఏ స్థానంలో ఉన్నప్పటికీ అత్యంత బలహీనంగా ఉండి ఆయుర్దాయానికి కారకుడైన శని కూడా బలహీనంగా ఉంటే అది జీవిత భాగస్వామి ఆయుర్దాయాన్ని తగ్గించవచ్చు. ఎందుకంటే జీవిత భాగస్వామి స్థానానికి శుక్రుడు అధిపతి. అలాగే ఏడవ స్థానమైన తులారాశి నుంచి ఎనిమిదవ స్థానం, అంటే ఆయుష్ స్థానమైన వృషభానికి కూడా శుక్రుడే అధిపతి. కనుక శుక్రుడు అత్యంత బలహీనంగా ఉండటమంటే జీవిత భాగస్వామి ఆయుష్ కూడా బలహీనపడినట్లే.